విశ్వాసం లేని కుక్క నీతి కథ ఒక ఊరిలో ఒక బట్టల వ్యాపారి ఉండేవాడు అతని దగ్గర ఒక గుర్రం ఒక కుక్క ఉండేవి అతను పట్టణంలో కొన్న కొత్త బట్టలను మూటగా కట్టి గుర్రం వీపుపైన పెట్టి ఇంటికి తీసుకుని వచ్చేవాడు తరువాత ఆ బట్టల మూటలను గుర్రంపై వేసుకుని ఊరూరా తిరుగుతూ వ్యాపారం చేసేవాడు అలాగే తన ఇంటికి కాపలాగా కుక్కను పెంచుకునేవాడు ఆ యజమాని చాలా మంచివాడు కావడంతో కుక్క కన్నా గుర్రం రెట్లు ఎక్కువ కష్టపడినా వాటికి ఏ రానియకుండా రానీయకుండా రెండింటినీ సమానంగా చూసేవాడు అయితే ఆ యజమాని ఎంత బాగా చూసినా ఆ కుక్కకు అసంతృప్తిగానే ఉండేది అతని దగ్గర పనిచేయడం దానికి అసలు ఇష్టం ఉండేది కాదు ఎలాగైనా అక్కడ నుండి బయటపడి స్వేచ్ఛగా బ్రతకాలని ఎప్పుడూ ఆరాటపడేది అది సరైన ఆలోచన కాదని గుర్రం దానికి ఎన్నిసార్లు చెప్పినా వినేది కాదు కదా గొడవకు దిగేది ఒకరోజు ఒక దొంగ వ్యాపారి ఇంటికి కన్న వేయడానికి వచ్చాడు ఆ సమయంలో వ్యాపారి గాఢ నిద్రలో ఉన్నాడు అక్కడ దగ్గరలో గుర్రం లేదేమో జరుగుతున్న తతంగాన్నంతా పెరట్లో తాడుతో కట్టువేయబడిన కుక్క పసిగట్టింది దొంగ వ్యాపారి ఇంటిలోకి చొరబడి చాలా విలువైన బట్టల మూటలు ఒక్కొక్కటిగా ఇంటి వెనకాల నిలబెట్టి ఉన్న బండిపైకి చేర వేయసాగాడు యజమానిని అప్రమత్తం చేయాలన్న ఆలోచనే ఒక్కొక్కకు రాలేదు నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయింది దొంగ చివరి మూటను మోసుకు వెళుతుండటంతో అయ్యా అదే చేత్తో నా కట్లు కూడా విప్పండి అని అడిగింది ఎందుకో అని అడిగాడు దొంగ ఇక్కడ బ్రతకడం నాకు ఇష్టం లేదు మరి నీ కట్లు విప్పితే నాకేంటి లాభం కావాలంటే నన్ను కూడా నీ వెంట తీసుకెళ్ళు జీవితంతో నీకు సేవ చేస్తూ పడి ఉంటాను అంది దాని మాటలకు ఆ దొంగ పకపక నవ్వి ఎలా అన్నాడు అవును నేను దొంగనే నీకు ఆ విషయం ఎప్పటికీ అర్థమై ఉండాలి మరి నీ యజమానిని నిద్రలేపలేదేమిటి నాకు నా యజమాని అంటే అసహ్యం అతని సొత్తు పోతే నాకేంటి చూడు నువ్వు దొంగిలిస్తుంటే నిన్ను పట్టించే అవకాశం ఉన్నా అడ్డుపడలేదు అందుకు కృతజ్ఞతగా నేను చెప్పిన పని చేయడం నీ ధర్మం అంది ఆ కుక్క కుక్క మాటలకు దొంగ మళ్లీ పడి పడి నవ్వాడు కృతజ్ఞత గురించి నువ్వు మాట్లాడుతున్నావా నీలో అవి ఉన్నాయా నిన్ను సంరక్షించే యజమాని పట్ల నీకు కృతజ్ఞతే లేదు ఉంటే నువ్వెలా స్వార్థంగా ప్రవర్తించవు నీలాంటి విశ్వాసం లేని కుక్కను వెంట తీసుకుని పోయి ఉంచుకోవడం ఎప్పటికీ ప్రమాదమే విశ్వాసం లేని పనివాడికి యజమాని అయ్యకంటే అసలు పనివాడు లేకపోవడమే మేలు అంటూ అక్కడి నుండి నిశ్శబ్దంగా జారుకున్నాడు దొంగ ఒక దొంగలో ఉన్న నీతి తనలో లేనందుకు విచారిస్తూ ఒక్క క్షణం ఆలోచనలో పడిందా కుక్క వెంటనే తీరుకుని గట్టిగా మొరగడం ప్రారంభించింది ఆ దొంగ భయంతో బట్టల మూటలను అక్కడే వదిలేసి వేగంగా పరుగు లంకించాడు తర్వాత విలువైన సొత్తును కాపాడి తన పట్ల విశ్వాసాన్ని చాటిన కుక్కను ఆ యజమాని ఎంతగానో మెచ్చుకున్నాడు తర్వాత అది గుర్రంతో కూడా చెలిమి చేయసాగింది ఈ కథలో నీతి ఏమిటంటే మన యజమాని పట్ల ఎప్పుడూ నమ్మకాన్ని కలిగి ఉండాలి తెలివైన తాబేళ్ళు ఒకనొక అడవిలో ఉన్న నదిలో రెండు తాబేళ్లు ఉండేవి అవి రెండూ మంచి స్నేహితులు ఎప్పుడూ కలిసిమెలిసి నదిలో విహరించేవి చూడు మిత్రమా దూరంగా కనిపిస్తున్న పువ్వుల దగ్గరకు ముందుగా ఎవరు వెళ్తారో చూద్దామా అన్నది రెండో తాబేలు అలా రెండు పోటీ పడి పువ్వులు వరకు పరుగు తీశాయి మొదటి తాబేలు రెండో తాబేలును ఓడించింది నువ్వే నగ్గవులే కానీ చూడు మిత్రమా మనం ఎప్పుడూ ఈ నీళ్ళలోనే ఉంటున్నాం కదా సరదాగా కాసేపు అలా ఆలస్యం దేనికి రెండు ఒడ్డుకు చేరి గట్టు మీద నెమ్మదిగా తిరగసాగాయి అప్పుడే అక్కడకు నక్క ఒకటి వచ్చింది నక్కను చూసిన రెండు తాబేళ్లు నదిలోకి పారిపోవాలని ప్రయత్నించాయి ఇంతలో ఆ నక్క వీటిని చూడని చూసింది అది వేగంగా వచ్చి తాబేళ్లు ఎటు పారిపోకుండా వాటిపై తన రెండు కాలను ఉంచింది తమ శరీరాన్నంతా డొప్ప కింద దాచేసుకున్న తాబేళ్లు నక్క తమను పరీక్షిస్తున్నంతసేపు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని తప్పించుకునే మార్గం కోసం ఆలోచించసాగాయి ఇంతలో మొదటి తాబేలకు ఓ ఉపాయం తట్టింది తల బయటకు పెట్టి ఇలా అన్నది అయ్యో నక్క బావా ఎంత ప్రయత్నించినా మా శరీరంలో చిన్న ముక్క కూడా నీవు తినలేవు ఎందుకని అన్నది నక్క అయోమయంగా మేము గట్టు మీదకి రాగానే గాలి తగిలి గట్టిపడిపోతాం కేవలం నీటిలో ఉంటేనే మెత్తగా ఉంటాం కావాలంటే ఒక్కసారి గట్టిగా కొట్టి చూసుకో నక్క తన కాలితో ఒకటి రెండు సార్లు కొట్టి చూసింది అవునవును నీవు చెప్పింది నిజమే చాలా గట్టిగా ఉంది కొరికితే పళ్ళు కానీ కాని నాకిప్పుడు చాలా ఆకలిగా ఉంది మిమ్మల్ని తినాలంటే ఎలా ఏమీ లేదు నక్క బావా కాసేపు మమ్మల్ని నీటిలో నానబెట్టావనుకో మళ్ళీ మెత్తగా అయిపోతాం అప్పుడు నీవు హాయిగా తినవచ్చు వాటి మాటలకు తలాడించింది నక్క అయితే నక్క కూడా చాలా తెలివైంది గనుక వాటిని నీటిలో ఉంచినా అవి పారిపోకుండా తన కాలితో నొక్కిపట్టి ఉంచింది మళ్లీ తెలివిగల తాబేలు ఇలా అన్నది నక్కబావా నేను నాననైతే నానేను గాని నీవు కాలు పెట్టిన చోట తడవకపోవడం వల్ల పూర్తిగా నానలేదు అవునవును మొత్తం నానకుంటే ఎలా మెత్తబెడతాము చెప్పు వాటి మాటలు నమ్మిన నక్క తన ఆకలి తీరడానికి వేరే మార్గం లేక కాలు తీసేసింది అంతే ఒక్కసారిగా రెండు తాబేళ్లు నీటి అడుగుకు నక్క నక్కబారి నుండి తమ ప్రాణాలను కాపాడుకున్నాయి ఈ కథలో నీతి ఏమిటంటే ఆపద సమయంలో తెలివిగా ఆలోచించడం సమయస్ఫూర్తితో వ్యవహరించడం చాలా అవసరం మాయా పిడుగు కృష్ణాపురంలో రామయ్య సోమయ్య కనకయ్య అని ముగ్గురు స్నేహితులు ఉండేవారు రామయ్య తనకు ఉన్న పొలంలో పంటను సాగు చేసేవాడు సోమయ్య పాల వ్యాపారం చేసేవాడు కనకయ్య కిరాణా దుకాణం నడిపేవాడు ఓనాడు పనిబడి ముగ్గురు పట్నానికి వెళ్లారు అక్కడ తమ పని ముగించుకుని తిరుగు అయ్యేసరికి బాగా పొద్దుపోయింది పట్నం నుండి కృష్ణాపురం చేరుకోవాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది ఆ అడవిలో తాము వెళ్లిన బండిపైనే రాసాగారు వాళ్లలా కొంత దూరం ప్రయాణించారో లేదో ఉన్నట్టుండి ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి కొంచెంసేపు ఆలోచన చేసినా బండిని ముందుకే పోనిచ్చారు కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఉరుములు మెరుపులు మొదలయ్యాయి వారిలో కొంత భయం కలిగింది చూస్తుంటే మనం ఎడవిలో ఇరుకుపోయేలా ఉన్నాం అన్నాడు సోమయ్య అవునవును ఇంత రాత్రి వేళ ముందుకు వెళ్లడం మంచిది కాదనిపిస్తోంది వెనక్కి వెళ్ళిపోదాం అన్నాడు కనకయ్య చూడండి ఇప్పుడు మనం అడవి మధ్యలో ఉన్నాం వెనక్కి వెళ్ళినా ముందుకు వెళ్ళినా సమాన దూరం ఉంటుంది అందుకని మనం మన ఊరి వైపు వెళ్ళడమే మంచిది అని బండిని ముందుకే పోనిచ్చాడు రామయ్య ఇంకొంత దూరం ప్రయాణించిన తర్వాత జోరుగా కురవడం మొదలైంది అసలే అర్ధరాత్రి ఒకవైపు ఉరుములు మెరుపులు మరోవైపు గాలివాన భయంతో బిక్కుబిక్కుమంటూ బండిలోనే కూర్చుని రాసాగారు ఒక్కసారిగా వారి బండి ముందుకు పక్కనున్న కొండ మీద నుంచి ండరాయ్య ఒకటి దొర్లుకుంటూ వచ్చి పడింది ఇక బండి ముందుకు కదలలేని పరిస్థితి ముగ్గురు బండి దిగి దగ్గరలో ఉన్న ఓ చెట్టు క్రిందకి పరుగు తీశారు ముందుకు వద్దో వెనక వీలపాదో అంటే నా మాట వినలేదు ఇప్పుడు చూడండి ఏమైందో అవునవును రామయ్య కారణంగానే మనం చిక్కుకున్నాం అలా చెట్టు క్రిందే నిలబడి వర్షం ఎప్పుడు తగ్గుతుందా అని ఎదురు చూడసాగారు అప్పుడే ఆకాశంలోంచి జారిపడిన పిడుగు ఒకటి వారి ముందే తినగసాగింది ఆ పిడుగును చూడగానే వారి పై ప్రాణాలు పైనే పోయాయి ఆ ఉరుములు మెరుపులు గాలి వన అన్నీ సహజంగా వచ్చినవి కాదని అర్థమైంది తమలో ఒకరు ఆ పిడుగుపాటుకు గురికాక తప్పదని తెలిసి వనికిపోయారు అప్పుడు సోమయ్య ఇలా అన్నాడు మనలో ఎవరో ఒకరం పాపం చేసి ఉంటాం అతడి కోసమే ఆ పిడుగు ఇక్కడికి వచ్చింది ఈ చెట్టు దాటి బయటకు వెళ్ళితే అతనికి మాత్రమే హాని తలపెడుతుంది మిగిలిన వారికి ఎలాంటి ఆపద ఉండదు లేకుంటే ముగ్గురం బలికాక తప్పదు మిగిలిన ఇద్దరు కూడా సోమయ్య చెప్పిన దాంతో అంగీకరించారు నాకు తెలిసి నేనింతవరకు ఎలాంటి తప్పు చేయలేదు నాకు భయం లేదు ముందుగా ఆ పిడుగు నేను వెళ్ళి వస్తాను అని ధైర్యంగా వెళ్ళాడు సోమయ్య నిజంగానే అతనికి ఏమీ కాలేదు తర్వాత కనకయ్య వంతు వచ్చింది అతనికి కూడా తను ఎలాంటి తప్పు చేయలేదని గట్టి ఉన్న అనుమానంతో భయం భయంగానే పిడుగు దగ్గరికి వెళ్ళాడు ఆశ్చర్యం ఏమిటంటే అతనికి ఏమీ కాలేదు ఇక చివరిగా మిగిలింది రామయ్య ఒక్కడే తను ఖచ్చితంగా ఆ పిడుగుకు బలి కావడం ఖాయమని అర్థమైపోయింది తాను పుట్టి బుద్ధిరిగాక చీమకు కూడా హాని తలపెట్టలేదే అని లోపలే బాధపడినా విధిరాతకు తలవంచక తప్పదు కాబట్టి నెమ్మదిగా పిడుగు దగ్గరికి వెళ్ళాడు అంతే ఒక్కసారిగా పిడుగు ఇటుగా వచ్చి చెట్టుపై పడడంతో చెట్టు మొత్తం మాడిపోయింది ఆ చెట్టు క్రిందే ఉన్న సోమయ్య కనకయ్యలు మరణించారు ఏం జరిగిందో అర్థం కావడానికి రామయ్యకు కొంత సమయం పట్టింది తన వారిని అలా నిర్జీవంగా చూసేసరికి దుఃఖం పొంగి పొర్లింది ఘోరున విలపించాడు నా మిత్రులు లేకుండా నేను ఇంటికి తిరిగి ఎలా వెళ్ళగలను వెళ్ళిన మరి నేను ఏదో అపవాదు మూట మూటగట్టుకోక తప్పదు ఆ నిందలు భరించడం కంటే నేను ఇక్కడే ప్రాణాలు వదిలితే కనీసం మర్యాదనే దక్కుతుంది అని తనను తాను శిక్షించుకుని రామయ్య కూడా అక్కడే ప్రాణాలు విడిచాడు కొంతసేపటికి రామయ్య నిత్యం కొలిచే దేవత ప్రత్యక్షమైంది తన శక్తితో తిరిగి ముగ్గురిని బతికించింది రామయ్య నీవు చాలా మంచివాడివి ఎప్పుడూ ఎలాంటి తప్పు చేయకుండా ఉన్నంతలో పది మందికి సహాయపడేవాడివి కాని సోమయ్య రోజు తన అమ్మే పాలలో నీళ్లు కలిపేవాడు ఆ పాలను కూడా అధిక ధరకు అమ్మేవాడు కనకయ్య కొట్టులోని సరుకులను కల్తీ చేసేవాడు తూకంలో అధిక బరువు చూపించేవాడు తోటివారిని మోసం చేయడం తప్పు కదా అందుకే వారి పాపం పండింది విధి శిక్షించింది కాని నీ మిత్రుల కోసం నీవు ఇవ్వడం నన్ను కదిలించింది నీలాంటి వారి మంచిని అందరూ కోరుకుంటారు నీకేం కాకూడదు చూడండి సోమయ్య కనకీయ మీ మిత్రుడు కారణంగానే ఈ వాళ్ళ మీరు కూడా బ్రతికారు ఇక నుంచైనా మానవత్వంతో మెలగండి ఇకపై తాము ఎటువంటి తప్పులు చేయమని ఎవ్వరినీ మోసం చేయమని వారిరువురు దేవతను క్షమాపణ కోరారు రామయ్య లాంటి గొప్ప వ్యక్తి తమకు మిత్రుడైనందుకు ఎంతగానో సంతోషించారు తిరిగి బండిపై ఆ ముగ్గురు కృష్ణాపురానికి బయలుదేరారు ఆ తర్వాత నుండి సోమయ్య అందరికీ స్వచ్ఛమైన పాలు పోస్తూ కనకయ్య కల్తీలేని సరుకులు అమ్ముతూ రామయ్యలానే మంచి పేరు తెచ్చుకున్నారు అందుకే పెద్దలు చెబుతారు పరుల పరమాత్మ పరమాత్మసేవా అని